ఉత్తరం చూద్దామండి.
అలాగే.
కుమార్ కాకినాడ నుంచి రాస్తున్నారు. గురువు ఉపదేశం లేకుండా మహామంత్రాలను జపించవచ్చా, వివరించండి అంటూ రాస్తున్నారు.
ఉపదేశం లేకుండా జపిస్తే అది కేవలం నామపారాయణం అవుతుంది. మంత్రం అనేటప్పటికీ దానికి నియమాలు ఎక్కువ ఉంటాయి. నామపారాయణకి నియమం లేదు. ఒకే విషయాన్ని, ఒకే నామాన్ని నామంగా చేయవచ్చు, మంత్రంగా చేయవచ్చు. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి నామపారాయణ చేసుకుంటే ఏ నియమాలు లేవు. భక్తి ఒకటే నియమం. భక్తిగా శుచిగా శుభ్రమైన వస్త్రాలు స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి మనకి ఇష్టమైన చోట ఇంట్లో పూజామందిరం కానీ, లేక దేవాలయంలో కానీ, లేక పూజామందిరమే అక్కర్లేదు, ఇంట్లో ఒక శుభ్రమైన ప్రదేశంలో కూర్చుని కూడా చేయవచ్చు. కానీ మంత్రానికి అలా కాదు. మంత్రానికి అన్ని నియమాలే. ప్రతిరోజు వీలైనంత వరకు ఒకే సమయంలో చేయాలి, ఒకే ప్రదేశంలో చేయాలి సాధ్యమైనంత వరకు. ఈ ఇంత మాత్రమే కాకుండా ఉపదేశం పొంది మాత్రమే చేయాలి. ఎందువల్ల అంటే మంత్రం అనేది కేవలము అక్షర సముదాయం కాదు. నామపారాయణంలో కేవలం అక్షరాలు మాత్రమే ఉంటాయి. మంత్రం అనేప్పటికీ అందులో దైవ సంబంధమైన ఒకానొక దివ్య శక్తిని బీజాక్షరాల ద్వారా ప్రవేశపెట్టారు మహర్షులు. ఆ శక్తి అందరికీ తొందరగా లొంగేది కాదు. ఆ మంత్రాన్ని విశేషంగా సాధన చేసి విశేషంగా సాధన చేసిన గురువులకు మాత్రమే అది ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. వారి ద్వారా మాత్రమే మనకు అది రావాలి. ఇప్పుడు మనకు అర్థం కావాలంటే బ్యాటరీ లైట్ ఎవరైనా చేత్తో పట్టుకోవచ్చు, కానీ విద్యుత్ దీప స్తంభం మీదకి వెళ్ళి ఆ విద్యుత్ దీపం మీద సరిచేయవలసిన ఆ స్తంభం మీద సరిచేయవలసినవి ఏమైనా ఉంటే లైన్ మెన్ మాత్రమే ఎక్కాలి. ఆ చేతులకు ఏవో కొన్ని తొడుగులు అవి వేసుకుని కొన్ని జాగ్రత్తలు తీసుకుని రక్షణకు భద్రతకు సంబంధించిన కొన్ని జాగరూకతలు పాటిస్తూ ఆ పని చేయాలి. రెండూ వెలుగునిచ్చేవే, కానీ దీనికి దానికి తేడా ఉంది. నామపారాయణ అందరూ అన్ని సమయాల్లో ఎలాగైనా చేయవచ్చు, ఏ ఉపదేశంతో పని లేదు, భక్తి ప్రధానం. కానీ మంత్రానికి అలా కాదు. మంత్రానికి కొన్ని నియమాలు ఉన్నాయి, కొన్ని విధానాలు ఉన్నాయి. దేశ నియమం ఉంది, కాల నియమం ఉంది, ఉపదేశ నియమం ఉంది. ఒకే ప్రదేశంలో ఒకే సమయంలో ఉపదేశాన్ని పొంది చేయాలి. తర్వాత ఆ మంత్రంలో ఎన్ని అక్షరాలు ఉన్నాయో అన్ని లక్షలు కనీసం చెయ్యాలి, అప్పుడు మాత్రమే మంత్రము సిద్ధిస్తుంది అనే అభిప్రాయం కూడా మంత్రశాస్త్రంలో స్పష్టంగా తెలియజేశారు. అందువల్ల ఉపదేశం మంత్రానికైతే మాత్రం అవసరం. ఉపదేశం లేకపోతే అది నామపారాయణం అవుతుంది అంతే, అంతకన్నా ఏం లేదు. మంత్రం కాదు. చేస్తే తప్పని కాదు, కానీ అది మంత్రం కాదు, అది గమనించాలి.